హలో, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శ్రీధర్ రెడ్డి, హోమియో స్పెషలిస్ట్. ఇప్పుడు కామన్గా లేడీస్లో వచ్చే ప్రాబ్లం PCOD అంటాం, అంటే polycystic ovarian disease. So ovaries లోపల సిస్ట్ అనేది ఫామ్ అవుతాయి. మల్టిపుల్ సిస్ట్ అనేవి ఫామ్ అవడం వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడము, వాళ్ళకి పీరియడ్స్ సరిగా రాకపోవడము, డిలేడ్ పీరియడ్ అవ్వడం ఇలాంటివి జరుగుతుంటాయి. ఇంతకుముందు చాలా రేర్గా ఉండేది, బట్ నవేడేస్ ఆల్మోస్ట్ చెప్పాలంటే వందలో ఒకరిద్దరికి, ఆరు వందలో పది మందికి ఈ ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది. అండ్ మెయిన్గా ఈ ప్రాబ్లం ఎక్కువ యంగ్స్టర్స్లో ఉంటుంది, అంటే అన్మ్యారీడ్ అమ్మాయిల్లోనే ఎక్కువ ఉంటుంది. అంటే పే- వాళ్ళు ప్యూబర్టీ మెచ్యూర్ అయిన తర్వాత అండ్ మ్యారేజ్ అయ్యే లోపల పర్సంటేజ్ తీసుకుంటే నైంటీ పర్సెంట్ వీళ్ళలోనే ఎక్కువ ఉంటుంది. మ్యారేజ్ అయిన తర్వాత చాలా ఒక టెన్ పర్సెంట్ మ్యాక్సిమం ఈ ప్రాబ్లమ్ అనేది ఉంటుంది. సో ఇది మెయిన్ రీజన్, పర్టికులర్ కాజ్ అనేది ఎంతవరకు అంటే వాళ్ళు అఫీషియల్గా అయితే దీనికి ఫలానా రీజన్ అనేది కనిపెట్టలేదు. బట్ జనరల్గా ఏంటంటే ఒకటేమో హెరిడిటరీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మదర్కి కానీ మదర్ సైడ్లో ఎవరికైనా ఈ PCOD రెగ్యులర్ వాళ్ళకు ఉంటే హెరిడిటరీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి పిల్లల్లో. And second and main reason ఏంటంటే మెంటల్ స్ట్రెస్. ఈ ఎమోషనల్, పర్టికులర్గా ఎమోషనల్ మెంటల్ స్ట్రెస్ వలన ఈ PCOD అనేది వస్తుంది. సో ఇక్కడ పర్టికులర్ ఏమవుతుందంటే ఇప్పుడు మామూలుగా పీరియడ్స్ రెగ్యులర్గా పీరియడ్స్ ఉన్నప్పుడు ఫోర్టీన్త్ డే ఓవులేషన్ టైం అంటాం. సో ఓవులేషన్ అంటే ఏంటి? అండం అనేది రిలీజ్, అంటే ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఈ ఎగ్ అనేది రిలీజ్ ఫోర్టీన్త్ డే అవుతుంది. సో ఈ PCOD ఉన్న వాళ్ళు ఏంటంటే పర్టికులర్గా ఆ ఎగ్స్ ఏవైతే ఉంటాయో అవి ఇమ్మెచ్యూర్ ఎగ్స్ రిలీజ్ అవుతాయి. అంటే టోటల్ మెచ్యూర్డ్ ఎగ్స్ అనేది రావన్నమాట. ఇలా ఫర్టిలిటీ అనేది తగ్గిపోతుంది. సో ఇమ్మెచ్యూర్ ఎగ్స్ అనేది ఫామ్ అయ్యి అవే సిస్ట్ లాగా ఫామ్ అవుతాయి. సో నీటి బుడగల్లాగా తయారై ఈ PCOD అనేది వస్తుంది అనమాట. సో ఎమోషనల్ రీజన్స్ అంటే పర్టికులర్గా యంగ్ టీనేజ్ అమ్మాయిల్లో పర్టికులర్గా ఎఫెక్షన్, అంటే లవ్ అండ్ ఎఫెక్షన్ ప్రాబ్లం వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. అంటే వాళ్ళు ఎక్కువగా ఎమోషనల్గా అప్సెట్ అవ్వడం, డిసప్పాయింట్ అవ్వడం, డిసప్పాయింటెడ్ లవ్ ఉండొచ్చు, లేదంటే పేరెంట్స్ నుంచి వచ్చే ఎఫెక్షన్ సరిగా లేకపోవచ్చు, లేదంటే వాళ్ళకి వే వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి వీళ్ళకి ఇవ్వకపోవడం, అది వీళ్ళు ఎమోషనల్గా దాన్ని ఆ, తీసుకోలేకపోవడం వల్ల కూడా ఓవర్గా థాట్ థింగ్స్, ఎక్కువ ఆలోచన, నిద్ర లేకపోవడం ఇలాంటివి జరగడం వల్ల హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అవుతుంది. సో ఈ PCOD ఉన్న వాళ్ళకి పర్టికులర్గా ఏమవుతుందంటే పీరియడ్స్ అనేది ఇర్రెగ్యులర్గా వస్తాయి. అంటే ఒకసారి వన్ మంత్కి రావచ్చు, ఒకసారి టూ మంత్స్కి రావచ్చు, ఒక్కోసారి ఇంకా ఎక్కువ లేట్ సిక్స్ మంత్స్ దాకా కూడా రాకపోవచ్చు.
అండ్ దీనివల్ల ఏమవుతుంది, మెయిన్గా ఒబేసిటీ అయిపోతుంది. బాడీ అనేది ఓవర్ ఫ్యాటింగ్ ఫ్యాటీ అయిపోచ్చేది, ఓవర్గా లావ్ అయిపోవడము. అండ్ మూడవది ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్, అంటే లేడీస్లో పర్టికులర్గా మీసాల్లాగా గడ్డం దగ్గర అన్వాంటెడ్ హెయిర్, హిర్సుటిజం అంటాం దాన్ని మెడికల్ టర్మ్. సో ఈ అన్వాంటెడ్ హెయిర్ అనేది ఎక్కువైపోతుంది. ఒబేసిటీ, ఓవర్ వెయిట్ అవ్వడము, అన్వాంటెడ్ హెయిర్ పెరిగిపోవడము, నిద్ర సరిగా రాకపోవడము, ఈవెన్ స్కిన్ కూడా జనరల్గా ఉండే గ్లో అనేది తగ్గిపోతుంది, డ్రై అయిపోవడము, ఈ అన్నీ కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల అవుతుంది. సో ఈ PCOD అనేది సో ఎమోషనల్గా సెన్సిటివ్ ఉన్న వాళ్ళలో ఎక్కువ ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే ఎక్కువ మటుకు ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం, ఏదైనా ఉంటే కూడా వాళ్ళు ఏదైనా ఎఫెక్షన్ వాళ్ళకి డిఫిషియన్సీ ఉన్నా, లేదంటే డిసప్పాయింట్మెంట్ ఏదైనా లవ్లో కానీ ఏదైనా ఉన్నా వాళ్ళు ఫ్రెండ్స్తో చెప్పలేక, పేరెంట్స్కి చెప్పుకోలేక, ఎక్కువ ఇంటర్నల్గా ఆ బాధ ఎక్కువ ఫీల్ అయ్యి వాళ్ళు ఎమోషనల్గా అప్సెట్ అయినప్పుడు ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యి ఈ PCOD అనేది వస్తుంది. సో అందుకని PCOD ఉన్న వాళ్ళు ఏదంటే జనరల్గా గైనకాలజీ వెళ్తే అదే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏదో అని ఆ ట్యాబ్లెట్స్ ఇస్తారు, లేదంటే ఆపరేషన్ చేసి ఆ సిస్టమ్ తీసేద్దాము అని అంటారు. బట్ ఆ టెండెన్సీ అనేది అలాగే ఉంటుంది. సిస్టమ్ ఉన్నది తీసేస్తారు ఆపరేషన్ ద్వారా, కానీ ఆ టెండెన్సీ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వస్తుంటుంది. సో వీళ్ళకి ఏంటంటే ఈవెన్ ప్రెగ్నెన్సీ అనేది పెళ్ళి అయినా కూడా ప్రెగ్నెన్సీ అనేది రాదనమాట. సో ఎందుకంటే ఈ ఓవం ఏదైతే ఉంటుందో ఇమ్మెచ్యూర్ ఓవమ్స్ రిలీజ్ అవుతాయి, ఎగ్స్ అనేది సో మెచ్యూరిటీ అనేది ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా ఫర్టిలిటీ ప్రాబ్లం వస్తుంది. సో రెగ్యులర్ పీరియడ్ అనేది కంపల్సరీ ఉంటేనే ప్రెగ్నెన్సీ వస్తుంది. ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్నప్పుడు కూడా ప్రెగ్నెన్సీ రాదు. అండ్ రెండోది ఒబేసిటీ. సో చాలామంది ఏంటంటే థైరాయిడ్ ప్రాబ్లం ఉందేమో ఇంత లావ్ అయిపోతున్నాం అని అనుకుంటారు. సో థైరాయిడ్ ఉంటే ఎలా అయితే లావ్ అవుతారో హైపోథైరాయిడ్ వలన, PCOD వల్ల కూడా అలాగే ఒబేసిటీ వస్తుంది. అండ్ ఎక్స్ట్రా ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్, బాడీలో కూడా అన్వాంటెడ్ హెయిర్ వస్తుంది, చిన్ మీద, మీసాల దగ్గర. సో ఇవన్నీ దాని సైడ్ ఎఫెక్ట్స్ అనమాట. సో ఫస్ట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇనీషియల్గానే పీరియడ్ కొద్దిగా లేట్ అవుతుంది, రెగ్యులర్ కంటే ఒక వారం పది రోజులు లేట్ అవుతుంది అంటేనే నెగ్లెక్ట్ చేయకుండా ఫస్ట్ స్కాన్, అబ్డామిన్ అల్ట్రాసౌండ్ చేపియాలి. PCOD ఉందా లేదా అని దాంట్లో తెలుస్తుంది. లేదో అది డిలే అవుతుంది. ఇనీషియల్గా ఏంటంటే PCOD మనకు రికగ్నైజ్ కాకున్నప్పుడు ఫస్ట్ సిమ్టమ్స్ వస్తాయి. సో ఆ సిమ్టమ్స్ వచ్చినప్పుడే మా దగ్గరికి వస్తాయి. అంటే మేము ఇచ్చే హోమియోపతి ట్రీట్మెంట్ వలన ఈ సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఏదో ఎమోషనల్ డిసప్పాయింట్మెంట్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతాయి, ఒబేసిటీ తగ్గుతుంది, హిర్సుటిజం కూడా, అన్వాంటెడ్ హెయిర్ కూడా మా మెడిసిన్ ద్వారా పోతుంది. ఆ టెండెన్సీ అనేది కంప్లీట్గా పోతుంది. అండ్ PCOD కూడా హండ్రెడ్ పర్సెంట్ క్యూరబుల్ కోర్స్ అనమాట. అది అంటే ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం, ఎంత సివియర్గా ఉంది, మల్టిపుల్గా ఉన్నాయా, ఒకటి రెండు ఉన్నాయా సిస్ట్ అనేది, దాని ప్రకారం అది six months to one year maximum. So ఈ టైం కరెక్ట్గా కోర్సు వాడి మేము చెప్పినట్లుగా మేము కౌన్సిలింగ్ కూడా ఇస్తాం. ఎందుకంటే ఇది ఎమోషనల్గా మెంటల్గా వాళ్ళు ఏదైతే డిస్టర్బ్ అయితే వస్తుందో ప్రాబ్లం ఉందో అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఏ విధంగా దాన్ని మేనేజ్ చేయాలి, డైట్లో కూడా డైట్ కూడా ఏ విధంగా చేస్తే ఈ ఒబేసిటీని కంట్రోల్ చేయొచ్చు, పీసీఓడిని డైట్ ద్వారా కూడా కొన్ని ఎక్సర్సైజెస్ కూడా ఉంటాయి. సో ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. యోగా కానీ వాకింగ్ కానీ ఇవన్నీ కూడా కంపల్సరీ చేయాలి. అండ్ మైండ్ ఎంత కూల్గా, హ్యాపీగా, రిలాక్స్గా ఉంటే అంత తొందరగా తగ్గుతుంది. సో మా ట్రీట్మెంట్ హోమియోపతిలో మేము ఇచ్చే కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ వలన PCOD పోతుంది. అండ్ డైట్ కొన్ని మెయింటైన్ చేయడం వల్ల ఒబేసిటీ కంట్రోల్ అవుతుంది, హిర్సుటిజం, అన్వాంటెడ్ హెయిర్ పోతుంది. అండ్ PCOD కూడా వన్స్ మా ట్రీట్మెంట్తో కంప్లీట్గా తగ్గిపోతే మళ్ళీ ఎప్పటికీ రాదు. ఎంతోమందికి ట్రీట్మెంట్ చేసాము, మళ్ళీ వాళ్ళని తర్వాత కూడా ఫాలో అప్ చేస్తుంటాం. అంటే సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో ఎలా ఉంది, సో వాళ్ళ పీరియడ్ కూడా రెగ్యులర్గా వస్తుంది. చాలామంది తర్వాత మ్యారేజ్ అయిపోయి పిల్లలు అంటే అంటే ప్రెగ్నెన్సీ కూడా ఈజీగా గ్యారంటీ ప్రెగ్నెన్సీ కూడా వస్తుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే సర్జరీకి అసలు వెళ్ళకూడదు. పీసీఓడిలో వాళ్ళు సర్జరీకి వెళ్తే ఏంటంటే ఆ సిస్ట్ వరకు తీసేస్తారు, అది మళ్ళీ హార్మోన్స్ ట్యాబ్లెట్స్ ఇస్తారు. దానివల్ల ఆ ప్రాబ్లం PCOD తగ్గుతుంది టెంపరీగా, కానీ ఒబేసిటీ తగ్గదు, అన్వాంటెడ్ హెయిర్ తగ్గదు. ఇంకా దానివల్ల వేరే వేరే కాంప్లికేషన్స్, ఈ మెన్స్ట్రల్ రిజా రెగ్యులారిటీ కూడా దెబ్బతింటాయి. సో ఇవన్నీ కూడా అలోపతిలో ఆ సర్జరీకి అసలు వెళ్ళదు. ట్యాబ్లెట్స్ కూడా అలోపతిలో వాళ్ళు ఇచ్చేది ఏమిస్తారు, హార్మోన్స్ ఇస్తారు, లేదంటే స్టెరాయిడ్స్. ఈ హార్మోన్స్ వల్ల కూడా PCOD కంట్రోల్ అవ్వచ్చు, కానీ బాడీ అనేది అన్కంట్రోలబుల్గా పెరిగిపోతుంది, ఒబేసిటీ ఎక్కువ అవుతుంది. హార్మోన్స్ ఎప్పుడు కూడా మరీ తప్పదు, మరీ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు వాడాలి. అండ్ ఇక్కడ ఏమవుతుందంటే మేల్ హార్మోన్ అనేది ఎక్కువ ప్రొడక్షన్ అవుతుంది. సో ఈ మేల్ మేల్ హార్మోన్ అనేది ఎక్కువ ప్రొడక్షన్ కాకుండా కూడా మా మెడిసిన్ ద్వారా మేము కంట్రోల్ చేస్తాం. సో PCOD ఉన్నప్పుడు ఇనీషియల్గానే, మరీ ఎక్కువ అయిపోయి ప్రాబ్లం పెరిగి కాకుండా ఇనీషియల్గానే మా దగ్గరికి వస్తే మా ట్రీట్మెంట్ ద్వారా మ్యాక్సిమం వన్ ఇయర్, అంటే three to three three months to one year maximum. ఇనీషియల్గా వస్తే త్రీ మంత్స్ సిక్స్ మంత్స్లోనే కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. సో నెగ్లెక్ట్ చేయకండి, ఉంటే అంటే తగ్ తగ్గుకోవడానికి ట్రై చేయండి, కానీ ఎక్కువ ప్రెషర్ పడద్దు, స్ట్రెస్ అనేది తీసుకోకూడదు. హ్యాపీగా ఉండండి. ఏదైనా ఉంటే ఇంట్లో వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయండి, ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి. Thank you.